Telangana Times News కి స్వాగతం. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోరీ జరిగిన 48 గంటల్లోనే ఈ కేసును ఛేదించారు చిక్కడపల్లి పోలీసులు మరియు సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఈ కేసులో 25.8 తులాల బంగారు ఆభరణాలు, 23,000 నగదును సీజ్ చేసినట్లు సెంట్రల్ జోన్ DCP శ్రీమతి శిల్పావల్లి IPS Chikkadpally police స్టేషన్లో జరిగినటువంటి మీడియా సమావేశంలో వెల్లడించారు.
సుమారు 5:30 గంటలకి మనకి చిక్కడపల్లి పిఎస్ లిమిట్స్లో వివేక్ నగర్ అన్న ఏరియా నుంచి రిటైర్డ్ ఎంప్లాయీ నారాయణ దంపతులు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంట్లో 30 తులాల వరకు బంగారము, కొంత క్యాష్ దొంగతనం జరిగింది. ఇమీడియట్గా మనము చిక్కడపల్లి డివిజన్ నుంచి క్రైమ్ టీమ్స్, అట్లనే టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా ఫీల్డ్లోకి దించడంతో ఈరోజు మార్నింగ్ అరౌండ్ 7 o'clock 8 o'clock మనకి బాగ్లింగంపల్లి ఏరియాలో సుందరయ్య పార్క్ దగ్గర ఈ అక్యూజ్డ్ ఇద్దరు కూడాను task force team and Chikkadpally police crime team వాళ్ళకి దొరకడం జరిగింది. వీళ్ళిద్దరు అనుమానాస్పదంగా ఉన్నారని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి జ్యువెలరీ షాప్స్ దగ్గర అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సస్పిషన్తో వాళ్ళకి వెరిఫై చేస్తే ఈ దొంగతనం కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనం వెరిఫై చేస్తే A1 పేరు దార్ల నేహామియా అలియాస్ నేహామయ అలియాస్ బ్రూస్లీ. ఇతను నేటివ్ ఆఫ్ కర్ణాటక ధార్వాడ్ రీజన్. ఇక్కడ కొంపల్లి ఏరియాలో ఉంటూ అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. అయితే 13వ తారీఖు సాయంత్రము ఇతను చర్లపల్లి జైలు నుంచి విడుదలయ్యి వచ్చి వెంటనే ఈ దొంగతనముకి పాల్పడడం జరిగింది. ఇతను సుమారు 24 కేసెస్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటకలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ముఖ్యంగా సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్స్లో సుమారు 50 కేసెస్ వరకు ఉన్నారు. అలానే కర్ణాటకలో 12 కేసెస్ అండ్ ఆంధ్రప్రదేశ్లో 5 కేసెస్ చేసి దొంగతనాల్లో ఉన్నారు ఇతను. పీడీ యాక్ట్ కూడా గోపాలపురం పిఎస్ నుంచి వేయడం జరిగింది. 2016లో 12 కేసెస్లో కన్విక్షన్ కూడా ఇతనికి రావడం జరిగింది. అయితే జైలు నుంచి రాగానే మళ్ళీ ఇతని దొంగతనం పాల్పడడం, ఇతనికి జైల్లో పరిచయమైనటువంటి A2 Rayudu Chaitanya Sai Kumar అనే అతను, ఇతను అంబర్పేట ఏరియాలో ఒక రెంటెడ్ హౌస్ లో ఉంటున్నాడు.
Native of Palvancha, Bhadradri Kothagudem district. ఇతను కూడా 67 టూ వీలర్ మొబైల్ థెఫ్ట్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళిద్దరికీ అక్కడ పరిచయం అవ్వడము, ఈ A2 A1 bail కోసము కొంత డబ్బు ఇవ్వడము. సో A1 ఎప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చాడో రాగానే నేను దొంగతనం చేశాను, కొంత అమౌంట్ నా దగ్గర ఉంది, నీకు ఇవ్వాల్సినది ఇస్తానని చెప్పి A2కి కొంత దొంగతనం చేసినటువంటి బంగారం నుంచి కొన్ని ఆభరణాలు ఇవ్వడం జరిగింది. ఈ అక్యూజ్డ్ దగ్గర నుంచి కన్ఫెషన్ రికవరీలో భాగంగా మనం గోల్డ్ ఆర్నమెంట్స్ ఒక 25 tolas worth gold ornaments and 25,000 approx cash recover చేయడం జరిగింది. చిక్కడపల్లి క్రైమ్ టీం వాళ్ళు ఇంకా ముఖ్యంగా సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఐడెంటిఫై చేసినటువంటి task force team, central zone task force team Ranjith and the constables Rajesh and others have done a very good job in the detection of this case. Under the మనం ఈ కేసులో చూస్తే కనుక ఇద్దరు కూడా రిటైర్ అయినటువంటి ఓల్డ్ కపుల్. అయితే వాళ్ళు మెయిన్ డోర్ లాక్ చేసుకోకుండా ఉండడం వల్ల ఇతను 2-3 హౌసెస్ గోడ దూక్కుంటూ వచ్చి మెయిన్ డోర్ తట్టి చూసి క్లోజ్ ఉందా లేదా, ఓపెన్ ఉందా లేదా అని ట్రై చేసి ఆఖరికి ఈ ఇంట్లో డోర్ ఓపెన్ చేసి ఉండడం వల్ల వెళ్ళి అతనికి అవకాశం కల్పించినట్టు అయింది మనమే. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే నైట్ టైమ్స్ are ఊర్లు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా main doors, back doors, windows అన్ని ప్రాపర్గా లాక్ చేసుకోవడము. తర్వాత ఆ రోజు శ్రావణ శుక్రవారం అని చెప్పి చాలా గోల్డ్ కూడా ఇంట్లో పెట్టుకుని ఉన్నారు. ఆ గోల్డ్ కూడా, గోల్డ్ అండ్ క్యాష్ లాంటివి ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు వీళ్ళు లాకర్కి కూడా కీ అట్లనే ఉంచారు. సో లాకర్లో సరిగ్గా పెట్టుకోవడము, లేదా కుదిరితే ఎప్పుడు కూడా బ్యాంక్లో లాకర్స్లో దాచుకుని పెట్టుకోవడము. అలానే ప్రతి ఒక్కళ్ళు కూడాను నేను సైతం కింద సీసీటీవీస్ ప్రతి ఒక్కరి ఇంట్లో, షాప్లో, ఎస్టాబ్లిష్మెంట్లో కనుక పెట్టుకుంటే మనకి కేసెస్ ప్రివెన్షన్ ఉంటుంది, అలానే డిటెక్షన్కి కూడా ఎక్కువ ఆస్కారం ఉంటుంది.